రెండవ జ్యోతిర్లింగం శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి. ఈ ఆలయం మన తెలుగు వారందరికీ తెలిసినదే. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నది. ఈ ఆలయం కేవలం హైదరాబాద్కి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికా దేవి కూడా ఇక్కడే వెలిసింది. ఇక్కడ పరమేశ్వరుడు తన భార్యతో భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. శక్తిపీఠం జ్యోతిర్లింగం ఒకటే క్షేత్రంలో ఉండడంతో ఈ క్షేత్రం ఇప్పుడు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఇక ఈ ఆలయ చరిత్ర చూస్తే పురాణాలలో వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గణాధిపత్యం గురించి జరిగిన కథ మనకి తెలిసినదే. గణాధిపత్యం కోసం భూ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో సుబ్రహ్మణ్య స్వామికి తనకంటే ముందుగా వినాయకుడు కనిపిస్తూ ఉంటాడు. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్లే ఇలా ముందుగా కనిపిస్తున్నాడని నందీశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామికి చెప్తాడు. దానికి అలిగిన కుమారస్వామి క్రౌంచ పర్వతం పైకి వెళ్ళిపోయి కార్తికేయుడిగా వెలుస్తాడు. తన తప్పిదం వల్లే ఇలా జరిగిందని తెలుసుకున్న నందీశ్వరుడు కృష్ణానది తీరంలో శ్రీశైల శిఖరంపై తపస్సు చేశాడు. దానికి ప్రసన్నుడైన పరమేశ్వరుడు భ్రమరాంబిక సమేత మల్లికార్జునుడుగా ఇదే క్షేత్రంలో వెలిశాడు. ప్రస్తుతం శ్రీశైలంలో ఉన్న శిఖరమే మనకి నందీశ్వరుడు తపస్సు చేసిన చోటుగా చెప్తారు. శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన ప్రదేశాలు సాక్షి గణపతి, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, శ్రీశైల శిఖరం. శ్రీరాముడు వనవాసంలో ప్రతిష్ఠించిన వెయ్యి లింగాలు, పాండవులు వనవాసంలో ప్రతిష్ఠించిన ఐదు లింగాలు ఇక్కడే ఉన్నట్టు చెప్తారు. మీలో ఎంతమంది శ్రీశైల క్షేత్రం దర్శించుకున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.